Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భానుని మరి పార్ధు జీప్లో ఎక్కించుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? అలాగే మరి భానుమతి పెళ్ళంటే ఇష్టం లేదు కదా, మరి జీప్ ఎందుకు ఎక్కింది అన్న ఇంట్రెస్ట్ ఎపిసోడ్ రాబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. భాను పార్థుల పెళ్ళి సక్సెస్ఫుల్గా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వెజిటబుల్స్ కొనుక్కుని వస్తూ ఉంటారు భాను తన ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇంకా వస్తున్న దారిలో భాను, నేను సినిమాలో చూసానే, బాగా పేదింటి అమ్మాయిని ఒక గొప్పింటి అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక్కసారిగా రాత్రికి రాత్రే బాగా కోటీశ్వర్లు అయిపోయే విధానం సినిమాలోనే చూసాం, కానీ బయట ఎక్కడ చూస్తామా? చూడం. నాకైతే ఎప్పుడు జరగలేదు, దానికి జరగలేదు. కానీ నీ అదృష్టం బాగుందే, నీకు మాత్రం ఆ అదృష్టం పట్టింది అని చెప్పాను. కానీ వీళ్ళు అదృష్టం అనుకుంటున్నారు, నా పెళ్ళి ఆగిపోతుందని వీళ్ళకి తెలియదు. నేను వెంటనే కోటీశ్వరాలు అయిపోతాను అనుకుంటున్నారు. నాకు అలాంటి లైఫ్ వద్దు. నేను చదువుకుని మంచిగా డాక్టర్ అయి ప్రపంచానికి నేనేంటో చూపించాలి అనుకుంటున్నాను. వీళ్ళేమో పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళి ఇంకా తర్వాత జీవితం గడుపుతాను అనుకుంటున్నారు. అలా జరిగే ఛాన్సే లేదు. ఎలాగో బస్ అబ్బాయి కూడా ఒప్పేసుకున్నాడు కాబట్టి నా పెళ్లి జరిగే అవకాశమే లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నడుచుకుంటూ వస్తూ ముచ్చట్లు పెట్టుకుని వస్తూ ఉంటారు. అదే సమయంలో మరి పార్థు సూరి కూడా జీప్లో వస్తూ ఉంటారు. ఇంకా జీప్లో నుంచి పార్థు అద్దంలో నుంచి ఆ బసమ్మాయే వస్తుందా అన్నట్టు చూస్తూ ఉంటాడు. అవును బసమ్మాయే అదిగో అని చెప్పేసి అంటాడు సూరి. మనసులో ఉన్న అమ్మాయిని మనసుతో చూసేసరికి ఎక్కడ ఆగేటట్టుగా ఉండట్లేదు పార్థు నువ్వు, మరి దిగు మాట్లాడు, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి అంటాడు. ఇంక వెంటనే బస్లో నుంచి జీప్లో నుంచి కిందకి దిగి పార్థు వాళ్ళకి అడ్డంగా నించుంటాడు. ఇదేంటి జీప్ అబ్బాయి ఇలా తలుచుకున్నామో లేదా అలా వచ్చేసాడు అని చెప్పి అని అనుకునే లోపలే పక్కన ఫ్రెండు, అమ్మయ్యా అనుకుంటూనే ఉన్నాను, సినిమాలో లాగా అబ్బాయి పెళ్ళికొడుకు వస్తాడు, పెళ్లి కూతుర్ని ఇలా దారిలో నడుచుకుంటూ రాగానే వెంటనే తన కారులో ఎక్కించుకుని వాళ్ళ ఇంటి దగ్గర దింపుతాడు. ఇది ఎన్ని సినిమాల్లో చూడలేదు. ఏం లత, మనకెలా ఎప్పుడు జరిగే భాగ్యం లేదు, మన భానుకి జరుగుతుంది కాబట్టి, ఏ భాను నీకు కాబోయే మీ ఆయన వచ్చాడు కాబట్టి అతని వెహికల్లోనే వెళ్ళమ్మా, మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం అని చెప్పేసి వెళ్ళిపోతుంటే ఏ ఆగండి అంటుంటే పార్థు భాను ఆగు అని చెప్పేసి అంటాడు. ఏంటి మా ఫ్రెండ్స్తోనే వెళ్తాను నేను, అదేంటి నేను ఇక్కడ ఉన్నాను కదా, అసలు ఏంటి ఈ అబ్బాయి కొంచెం కూడా మార్పు లేదు, పెళ్ళంటే ఇష్టం లేదు, క్యాన్సిల్ అన్నా కూడా నన్ను మా ఇంటి దగ్గర దింపుతానంటున్నాడేంటి, తనకు నా మీద కోపం రాలేదా, పెళ్ళంటే వద్దన్నానని అసలు కోపమే లేదు, ఇంత మంచివాడేంటి జీప్ అబ్బాయి అసలు అని చెప్పేసి అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి మరి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంటే నీకు ఇష్టం లేదా, అంటే జీప్ డ్రైవ్ చేయడం, జీప్లో దింపడం నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతాడు. అబ్బే అలాంటిదేమీ లేదు, మరి ఇంకెందుకు వచ్చి జీప్లో కూర్చో, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి అంటాడు. సరే అన్నట్టు జీప్లో కూర్చుంటుంది. ఇంకా జీప్లో బయలుదేరిపోతారు. ఇంకా జీపు మా దారిలో ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది భాను. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పెళ్లి పనులన్నీ మొదలు పెట్టేస్తుంది శారద. రోళ్ళు రోకళ్ళు పసుపు దంచాలి కదా, అన్నీ మూలలున్నవన్నీ కూడా చక్కగా అన్నీ పెరట్లో తీసుకురాగానే, చూసావా బలరాం, నీ పెళ్ళానికి పార్థుకు పెళ్లి చేయాలంటే ఎంత ఆనందంగా ఉందో, పెళ్లి పనులు ముందుగానే మొదలు పెట్టేసింది. అవునత్తయ్య, పసుపు కొట్టాలి కదా, మరి రోళ్ళు కావాలి కదా, అందుకే కడిగిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఎంతైనా పార్థు పెళ్ళంటే ఎక్కడ ఆగటం లేదులే నువ్వు అనగానే, అవును పిన్ని, భాను మన పార్థుకి పుట్టినరోజు అంటేనే ముందు రోజు నుంచి నిద్రపోదు శారద, అలాంటిది పెళ్ళంటే ఆగుతుందా అని చెప్పి, ఎంతైనా కొడుకు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా బలరాం అనుకుంటాడు, పాపం శారదనే వాడి మీద ప్రేమ కురిపిస్తూ ఉంటుంది, కానీ ఏ జన్మ పాపమో వాడెందుకు శారదని చాలా దూరంగా పెడతాడో అర్థం కాదు. వాడి ఫస్ట్ నుంచి శారద మీద ఎందుకు కోపాన్ని పెంచుకుంటున్నాడో కూడా తెలియటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి ఇంకేంటి బావగారు, పట్టు చీరలు అవన్నీ కొనడానికి మరి పట్నం వెళ్ళాల్సిన పని ఉంది, అందరం వెళ్ళాలేమో అనగానే, అక్కర్లేదు శక్తి, నేను బంగారు నగలు పట్టు చీరలు ఇంటికి వచ్చే మనకు చూపిస్తారు, అలా మాట్లాడాను, మీకు ఎవరికి ఏ నగలు కావాలన్నా ఏ చీరలు కావాలన్నా మొహమాటం లేకుండా అందరికీ నచ్చినవి తీసుకోండి, ఎందుకంటే పెళ్లిలో ముచ్చటగా అందంగా కనిపించాలి, మన పార్థు పెళ్ళంటే అదిరిపోవాలి అని చెప్పేసి అనగానే ఇంకేముంది మరి పార్థు చెప్పినట్టుగానే పట్టు చీరలు నగలు కొనాలి అని చెప్పేసి అనుకుంటుంది శక్తి. ఇంకా పక్కనే ఉన్న భువన ఇంకా శాంభవి ఇద్దరు, ఏంటమ్మా ఇదంతా, ఈ వేడుకంతా నాకు జరగాల్సిన వేడుక, నా కళ్ళ ముందే వేరే అమ్మాయికి జరుగుతుందంటే నేను అసలు ఎలా తట్టుకోవాలి, నువ్వు కొంచెం కూడా ఏం ప్లాన్ చేయకుండా అలా బెల్లం కొట్టిన రాయిలాగా ఉండిపోతే ఎలా అమ్మా? చూడు భువన, మనకి వెంటనే అవసరం వచ్చిందని వెంటనే మనం బయటపడిపోకూడదు, లాస్ట్ మినిట్ వరకు చూడాలి, ఆఖరి నిమిషం వరకు ఈ పెళ్ళి జరగదని నాకు నమ్మకం ఉంది. అప్పుడు దాకా నువ్వు కంగారు పడకు, కంగారు పడితే జరిగేదేమీ లేదు, మనల్ని బయటికి వెళ్ళిపోవడం తప్ప అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ నగలు, ఈ బంగారం, ఈ పట్టు చీరలు మనం చూడాలా, దానికి సెలెక్ట్ చేస్తుంటే దానికంటావేంటే అందరికీ చేస్తున్నారు. ఈ పెళ్ళి హడావుడేమో జరుగుతుందో తెలియదు కానీ ముందైతే నగలైతే కొనుక్కుందాం, పట్టు చీరలు తీసుకుందాం అని చెప్పేసి అంటుంటే ఎంత సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి ఏం కూర్చుంటామమ్మా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల నగలన్నీ చూస్తూ ఉంటే ఏది బాగుంటుంది ఏది బాగుండలేదని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే శారద, అదేంటి భువన శాంభవి కనిపించటం లేదు, నేను పిలుచుకొస్తాను అని చెప్పేసి బయటకు వస్తుంది. ఇంకా అక్కడ వాళ్ళిద్దరిని చూసి, ఏంటి భువన మీరు కూడా నగలు తీసుకోవాలి, మీరు అనుకున్నట్టుగా ఈ పెళ్ళి జరుగుతుందని చెప్పేసి మీరు బాధపడవచ్చు, ఎందుకంటే పెళ్ళి నీకు జరగట్లేదని, కానీ విధిరాత ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ జరుగుతుంది, మీరేమో పెళ్ళి తప్పిపోతుందేమో అని ఆశపడుతున్నారేమో, అలాంటి ఆశలు ఏం పెట్టుకోకండి, నగలు జ్యువెలరీ ఇంకా శారీస్ అయినా కావాలంటే వచ్చి మీరు కూడా కూర్చుని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి ఇంకా శారద చెప్పేసరికి చేసేదేం లేక అక్కడికి వచ్చి కూర్చుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి ముందుకి జీపు రాగానే లోపల ఉన్న కోటి ఆశ్చర్యపోతాడు. అమ్మా జీప్ వచ్చింది అంటే అబ్బాయి వచ్చినట్టున్నాడు, చూడరా అల్లుడే అనుకుంటా అని చెప్పి అనగానే పక్కనే ఉన్న ప్రమీల పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కోటి కూడా వస్తాడు. బాబు మీరేంటిలాగా? ఏం లేదండి, మీ అమ్మాయి కూరలు కొనుక్కుని వస్తూ ఉంటే ఆ దారిలో మేము వెళ్తూ ఉన్నాము, నేనే డ్రాప్ చేస్తానన్నాను, ఎక్కింది, అందుకే తీసుకొచ్చాను అనగానే సరే లోపలికి రండి బాబు కాఫీ తాగుదురు కానీ. అబ్బే అలాంటి ఏం వద్దండి, ఇప్పుడైతే నేను వెళ్ళాలి, వచ్చిన తర్వాత ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు కలుస్తాను అని చెప్పి అనగానే జీప్ అబ్బాయి నిజంగా జెంట్లమెనే, ఒక్క మాట కూడా చెప్పటం లేదు, అసలు పెళ్ళి క్యాన్సిల్ అనే మాట ఏమీ చెప్పకుండా ఎలా మేనేజ్ చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా జీప్ అబ్బాయి వెళ్ళిపోతాడు. ఇంకా భానుమతి సంతోషంతో పరుగులు తీసుకుంటూ లోపలికి వస్తుంది. ఏంటమ్మా ఇది సంతోషంగా ఉంది, ఆ అబ్బాయి డ్రాప్ చేశాడు, నువ్వేమీ కంగారు పడకులే, భాను మారినట్టుంది. అలా నువ్వు అనుకోకురా, దానికి ఎప్పుడు చదువు పిచ్చి పట్టిందో ఆ చదువు కంపల్సరీ సాగించాలి అనుకుంటుంది, నిన్ను మరిపించి అదేదైనా మాయ చేయొచ్చు, అందుకే దాన్ని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అని చెప్పేసి అనే లోపల ఇంకా వసు, అక్క ఏంటక్క జీపబ్బాయి జీప్లో వచ్చావేంటి? ఆ అబ్బాయి నీ మీద ఏం కోప్పడించలేదా? పెళ్ళొద్దన్నావు కదా, పెళ్ళి క్యాన్సిల్ అయిపోయిందని నేను చెప్పాడా అనగానే మాట్లాడాను, కానీ అంతా ఓకేనా అంటే ఓకే అన్నాడు. మీ నాన్న మీ అమ్మ ఏం అనలేదా అంటే ఏమీ అనలేదని అన్నాడు. ఫీల్ అయ్యారా అంటే ఫీల్ అవ్వలేదు అన్నాడు. ఏమోనే ఏం జరుగుతుందో అసలు ఏం అర్థం కావట్లేదు. జీప్ అబ్బాయి మాత్రం నన్ను ఏం అనలేదు, అందరూ మా నాన్నలాగా ఉంటారా, జెంట్ల్మెన్ తను అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. పోనీలే, నీ కోరిక నెరవేరింది, పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి నువ్వు చదువుకోవచ్చు అని చెప్పేసి చాలా సంతోషంతో ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భానుమతిని డ్రాప్ చేసినాక కోపంగా ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉంటే శారద పార్థు అని చెప్పి దగ్గరకు వచ్చి పిలుస్తుంది. ఏంటి అనగానే కొన్ని పట్టు చీరలు పెళ్లి బట్టలు సెలెక్ట్ చేస్తున్నావు నాన్న, నువ్వు కూడా సెలెక్ట్ చేసుకుంటావని. చూడు ఇలాంటి పెళ్లి కార్యక్రమాలు అవన్నీ నాకు తెలుసు, మీరు చెప్పాలని ట్రై చేయకండి, వెళ్ళండి అని చెప్పేసి అనగానే పాపం అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. ఇంకా పార్థు కూడా లోపలికి వెళ్ళిపోతుంటే శక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, పార్థు నీ కాబోయే భార్యకి నీకు మ్యాచ్ అయ్యేలా బట్టలు సెలెక్ట్ చేస్తున్నావు, జ్యువెలరీ సెలెక్ట్ చేస్తున్నావు, కాబట్టి సరదాగా తనకేం బాగుంటుందో నువ్వే సెలెక్ట్ చేయొచ్చు కదా అని చెప్పి వచ్చి కూర్చోవచ్చు కదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా పిన్ని మాట కాదనలేక అక్కడ వచ్చి కూర్చుంటాడు. ఇంకా చీరలు నగలు సేట్జీ చూపిస్తూ ఉంటే అందరూ తలా ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా మరి భాను కోసం అని చెప్పి పార్థు 2-3 చీరలు చూసి ఆ చీరలు సెట్ అవ్వవని, తను లైట్ కలర్ అయితే కడుతుందని ఒక ఆఫ్ వైట్ శారీని తీసి ఈ చీరలో భాను ఎలా ఉంటుందో ఊహించుకుంటాడు. ఇంకా వాళ్ళ వదిన, ఏంటి పార్థు ఈ చీరలో భాను ఎలా ఉంటుందో ఊహించుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతుంది. అవును వదిన, తన కలర్కి ఈ కలర్ సెట్ అవుతుంది, అందుకే ఈ శారీ సెలెక్ట్ చేశాను అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఆ శారీ ప్యాక్ చేస్తారు. ఇంకా జ్యువెలరీ చూపిస్తుంది వాళ్ళ వదిన. ఈ జ్యువెలరీ అయితే ఎలా బాగుంటుంది చూడు పార్థు అనగానే, తను సింపుల్గా వేసుకుంటుంది కదా వదిన, హెవీగా ఇష్టం ఉండదు, ఏదైనా సింపుల్ జ్యువెలరీ సెలెక్ట్ చేయండి అనగానే పార్థు ఇది చూడు అని చెప్పి శారద అంటుంది. ఇంకా మళ్ళీ పార్థు శారద మీద విరుచుకుపడతాడు. ఈ నగల వంకతో చీరల వంకతో నన్ను విసిగించడానికి ప్రయత్నించకండి, దూరంగా ఉండండి, తనకు కావాల్సిన నగలు ప్రతి వాళ్ళు సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, నేను సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి కోపంతో చెప్తాడు. ఇంకా పాపం శారద ఆగిపోతుంది. బలరాము సరేలేరా, నీకేది నచ్చితే అదే సెలెక్ట్ చెయ్యి అని చెప్పేసి అనగానే ఇంకా పార్థు భానుకు కావాల్సిన నగలన్నీ చూస్తూ ఉంటాడు. కొన్ని నగలు అవి సెలెక్ట్ చేసిన తర్వాత ఇవైతే బాగానే ఉంటాయి పెద్ద పిన్ని అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా పిన్ని శక్తి ఆ నగల బాక్స్ అన్నీ పెట్టుకుని ఇంకా ఈ పట్టు చీర ఇవన్నీ పక్కన పెట్టుకుంటుంది. ఇంకా పార్థు అంటాడు, పిన్ని వాళ్ళకి పెళ్లి ఖర్చులకి కొంచెం డబ్బు కూడా తీసుకువెళ్ళండి అని చెప్పి అనగానే సరే నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా డబ్బు, నగలు, పట్టు చీరలు అన్నీ తన రూమ్లో పెట్టించుకుంటుంది. పెట్టించుకుని ఇంకా ఎలాగైనా సరే చిత్ర అంటుంది, ఏంటమ్మా మనమేమో తన భానుతో ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము, కానీ అత్తయ్యను భువన ఈ పెళ్ళి ఆగిపోతే వాళ్ళు ఈ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. నిజంగా చివరి వరకు కొంచెం టెన్షన్గానే ఉంది, ఎవరు ఎవరి మెడలో తాళి కడతారానని. నీకైతే క్లారిటీగా ఉన్నావు కదా అని చెప్పేసి అంటుంది. అవును, నేను క్లారిటీగానే ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరు ఆరైనా భానుమతి మెడలో పార్థునే తాళి కట్టాలి, తననే భార్యగా తెచ్చుకోవాలి, వీళ్ళందరికీ చుక్కలు చూపించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తనకి కూడా వచ్చే అధికారం కోసం మరి ఇలాంటి పెళ్లి చేస్తేనే బాగుంటుందని చెప్పి ఒక రకంగా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నగలు పట్టు చీరలను తన రూమ్లో పెట్టించుకుని పార్థుతో, పార్థు రేపు వెళ్ళి నేను భానుకి ఈ నగలు ఈ డబ్బు అంతా అందజేపిస్తాను, నువ్వేం కంగారు పడకు, భానునే మన ఇంటి కోడలు అని చెప్పేసి అంటుంది. ఇంకా రెండో రోజు పొద్దుటే మరి ఇవన్నీ పెట్టుకుని సరంజామా అంతా సర్దుకుని భాను వాళ్ళ ఇంటికి వెళ్తుంది మరి శక్తి. ఇంకా వాళ్ళు సాదరంగా ఆహ్వానించి కూర్చోమని చెప్పి అంటారు. కాఫీ టీలు ఆఫర్ చేస్తారు. వద్దని చెప్తుంది. కానీ తన వంకే చూస్తూ చాలా అదృష్టవంతుడు పార్థు, అందమైన అమ్మాయి భార్యగా వస్తుంది అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఇంక ఏదేమైనా తన దగ్గర ఉన్న మొత్తం నగలు డబ్బు అంతా ఇచ్చి సంతోషమేనా అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారిగా మరి ఏంటి సంతోషం, నాకు విచారంగా ఉంది, మీరందరూ కలిసి నన్ను ఒక గుంపులో తోసేస్తున్నట్టుంది, మీరు చేసిన ఈ పనికి నా గుండెల్లో నుంచి నీ కన్నీళ్ళే వస్తాయి కానీ ఆనందం రాదు. అయినా వద్దు వద్దు అంటుంటే కూడా వెనకాల పడి ఇలా చేసుకోవడానికి మీకేం అనిపించటం లేదా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది భాను. ఇంకా అదేంటమ్మా, నువ్వే కదా ఈ నగలు ఇవన్నీ కావాలని చెప్పి అడిగావు, అందుకనే కదా పాపం ఏమీ తెలియని పార్థు నువ్వనుకునే ఇష్టపడుతూ ఉన్నాడు, నువ్వు చెప్పకపోయేసరికి నిజమే నువ్వు కొనిపించమన్నావేమోనని చెప్పి తెచ్చాము, ఆలోచించు భాను అని చెప్పానంగానే నాకంతా తెలుసు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా బలరాము పెళ్లి పనుల్లో నిమగ్నమైపోయి ఉంటాడు. శారద మాట్లాడుతూ ఉంటుంది, ఏంటండి నగలు అవన్నీ మన శక్తి తీసుకువెళ్ళింది, మనం వెళ్తే బాగుండేదేమో కదా అని చెప్పి అనగానే, అవును అత్తగారి కింద నువ్వే వెళ్ళాలి, కానీ శక్తి అడగటంతో నేను కాదనలేకపోయాను అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.